దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. తెలుగు బైబిల్ క్విజ్ పార్ట్ thirty. Bible గ్రంథములో వివేకము గల జంతువు ఏది? బైబిల్ గ్రంథములో వివేకము గల జంతువు ఏది? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ పాము. రిఫరెన్స్ మత్తయి సువార్త పదవ అధ్యాయము పదహారవ వచనము.
Very good. Bible గ్రంథములో నిష్కపటమైన పక్షి ఏది? బైబిల్ గ్రంథములో నిష్కపటమైన పక్షి ఏది? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఆన్సర్ పావురము. రిఫరెన్స్ మత్తయి సువార్త పదవ అధ్యాయము పదహారు వచనము.
Very good. Bible గ్రంథములో వేగముగా ఎగిరే పక్షి ఏది? బైబిల్ గ్రంథములో వేగముగా ఎగిరే పక్షి ఏది? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ పక్షిరాజు. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనము.
Very good. Bible గ్రంథములో ఒంటరిగా ఇంటి మీద నుండే పక్షి ఏది? బైబిల్ గ్రంథములో ఒంటరిగా ఇంటి మీద ఉండే పక్షి ఏది? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ పిచ్చుక. రిఫరెన్స్ కీర్తనల గ్రంథము నూట రెండవ అధ్యాయము ఏడవ వచనము.
Very good. Bible గ్రంథములో సిగ్గుమాలిన ముఖము గల పశువులు ఏవి? బైబిల్ గ్రంథములో సిగ్గుమాలిన ముఖము గల పశువులు ఏవి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ గాడిద గుర్రము. రిఫరెన్స్ యెహెజ్కేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవయవ వచనము.
Very good. Bible గ్రంథములో గంతులు వేసే పురుగు ఏది? బైబిల్ గ్రంథములో గంతులు వేసే పురుగు ఏది? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మిడతలు. రిఫరెన్స్ యోబు గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవైవ వచనము.
Very good. Bible గ్రంథములో పాడైన స్థలములలో ఉండే జంతువు ఏది? బైబిల్ గ్రంథములో పాడైన స్థలములలో ఉండే జంతువు ఏది? Your time start now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ నక్క. రిఫరెన్స్ యెహెజ్కేలు గ్రంథము పదమూడవ అధ్యాయము నాలుగవ వచనము.
Very good. Bible గ్రంథములో దేనికి భయపడని మృగము ఏది? బైబిల్ గ్రంథములో దేనికి భయపడని మృగము ఏది? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మకరము. రిఫరెన్స్ యోబు గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి పదమూడు వచనములు.
Better luck next time sister. ఆ రిఫరెన్స్ యోబు గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం నుండి ముప్పై మూడవ వచనము వరకు. బైబిల్ గ్రంథములో క్రమశిక్షణ కలిగిన పురుగులు ఏవి? బైబిల్ గ్రంథములో క్రమశిక్షణ కలిగిన పురుగులు ఏవి? Your time start now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ చీమలు. రిఫరెన్స్ సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఆరవ వచనము.
Very good. Bible గ్రంథములో రాజు లేని పురుగులు ఏవి? బైబిల్ గ్రంథములో రాజు లేని పురుగులు ఏవి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మిడతలు. రిఫరెన్స్ సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము.
Very good. Bible గ్రంథములో నీటి వాగుల కొరకు ఆశపడే జంతువు ఏది? బైబిల్ గ్రంథములో నీటి వాగుల కొరకు ఆశపడే జంతువు ఏది? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ దుప్పి. రిఫరెన్స్ రిఫరెన్స్ కీర్తనల గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఒకటవ వచనము.
Very good. Bible గ్రంథములో యజమానుని గుర్తుపట్టే జంతువు ఏది? బైబిల్ గ్రంథములో యజమానుని గుర్తుపట్టే జంతువు ఏది? Your time start now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ ఎద్దు. రిఫరెన్స్ యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనము.
Very good. Bible గ్రంథములో బురదలో పొర్లాడే జంతువు ఏది? బైబిల్ గ్రంథములో బురదలో పొర్లాడే జంతువు ఏది? Your time start now.
సిస్టర్ చెప్పు.
ఆన్సర్ పంది. రిఫరెన్స్ రెండవ పేతురు రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము.
Very good. Bible గ్రంథములో తాను పెట్టని గుడ్లను పొదిగే పక్షి ఏది? బైబిల్ గ్రంథములో తాను పెట్టని తాను పెట్టని గుడ్లను పొదిగే పక్షి ఏది? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ కౌజు పిట్ట. రిఫరెన్స్ ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనము.
Very good. చూసారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్తో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న పదకొండు వందల ఇరవై ఆరు కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావలసిన వారి క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చేయండి,